ఈ మధ్యకాలంలో చాలామందికి జుట్టు ఊడిపోవటం సమస్య అనేది చాలా పెద్దగా మారిపోయింది. దానికోసం అని చెప్పేసి మనం చిన్న చిన్న చిట్కాలు పాటిస్తే తొందరగా మనకి జుట్టు అనేది పెరగడం జరుగుతుంది. ఇవి వచ్చేసి కలంజి విత్తనాలండి. ఈ కలంజి విత్తనాలని వేయించి మనం పొడి చేసుకోవాలి. అలాగే ఈ పొడి చేసుకునేటప్పుడు మనం మంటని లో ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. ఇవి ముందుగానే నల్లగా ఉంటాయి. వీటిని నూనె మరిగించి ఆ తర్వాత ఈ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. అలాగే ఇందులోకి ఉసిరికాయ ముక్కలు పచ్చివి కొంచెం కచ్చపచ్చగా దంచేసి వేసుకోవాలి. ఆ తర్వాత మందార పువ్వులు, ఈ పువ్వుల్ని అందులోనే కలిపి ఈ ఆయిల్ని మనం ఈరోజు అంటే ఈరోజు శుక్రవారం, ఈరోజు మనం పెడితే మళ్ళీ నెక్స్ట్ శుక్రవారం వరకు అలాగే ఉంచి ఆ తర్వాత నుంచి వాడాలి. అప్పుడైతేనే ఆయిల్ మొత్తం కూడా వీటిలో ఉన్న విటమిన్స్ అన్నీ కూడా అబ్జర్వ్ చేసేసుకొని మన హెడ్కి మంచిగా మసాజర్గా మారి మన జుట్టు బాగా పెరుగుతుంది. అలాగే మీరు బయటికి వెళ్ళారనుకోండి, కొద్దిగా అలోవెరా జెల్ని మీరు అప్లై చేసుకొని ఇంటికి వచ్చిన తర్వాత మంచిగా హెడ్ బాత్ చేయండి. చాలా బాగా జుట్టు అయితే పెరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి చిన్న పళ్ళ దువ్వెనతోని ఎప్పుడు కానీ జుట్టు దువ్వకూడదు, పెద్ద పళ్ళతోనే దువ్వాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి.